కర్ణాటక కాంగ్రెస్లో ముఖ్యమంత్రి పీఠంపై నెలకొన్న వివాదం రోజురోజుకు ముదురుతుంది. సీఎం పదవి నుంచి సిద్ధరామయ్యను తప్పించి డీకే శివకుమార్ను కూర్చోబెట్టాలనే డిమాండ్ బలంగా వినిపిస్తుంది. దాదాపు 100 మంది ఎమ్మెల్యేలు సీఎం మార్పును కోరుకుంటున్నారని డీకే శివకుమార్ వర్గానికి చెందిన ఎమ్మెల్యే ఇక్బాల్ హుసేన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ పరిణామాలతో కాంగ్రెస్ అధిష్టానం అప్రమత్తమైంది. పార్టీ సీనియర్ నేత రణదీప్ సింగ్ సుర్జేవాలా బెంగళూరు పర్యటనకు రానున్న నేపథ్యంలో ఇక్బాల్ హుసేన్ ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇక్బాల్ హుసేన్ మీడియాతో మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి డీకే శివకుమార్ అవిశ్రాంతంగా కృషి చేశారు. ఆయనకు సీఎం అయ్యే అర్హత ఉంది. 100 మందికి పైగా ఎమ్మెల్యేలు ఆయనకు మద్దతుగా నిలిచేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు నాయకత్వ మార్పు జరగకపోతే 2028 ఎన్నికల్లో కాంగ్రెస్ తిరిగి అధికారంలోకి రావటం కష్టం అని స్పష్టం చేశారు. ఈ విషయాన్ని సుర్జేవాలా దృష్టికి తీసుకువెళ్తామని ఆయన తెలిపారు. అయితే ఈ ఆరోపణలను ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తీవ్రంగా ఖండించారు. మైసూరులో డీకే శివకుమార్తో కలిసి మీడియాతో మాట్లాడిన ఆయన తమ ప్రభుత్వం 5 ఏళ్ల పాటు బండలా పటిష్టంగా ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. సిద్ధరామయ్యకు ఆయన మద్దతుదారులు బండా అని పిలుచుకుంటారు. శివకుమార్తో తమ సంబంధాలు సజావుగా ఉన్నాయని చెప్పడానికి ఆయన చేయి పట్టుకుని ఐక్యతను ప్రదర్శించారు. మరోవైపు కాంగ్రెస్ అధిష్టానం పంపిన సుర్జేవాలా సైతం నాయకత్వ మార్పు వార్తలను కొట్టిపారేశారు. తన పర్యటన కేవలం పార్టీ సంస్థాగత అంశాలపై సమీక్షనని, సీఎం మార్పు వార్తలు కేవలం కల్పన మాత్రమేనని అన్నారు. 2023 ఎన్నికల విజయం తర్వాత సీఎం పదవి కోసం సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మధ్య తీవ్ర పోటీ నెలకొనగా అధిష్టానం జోక్యంతో శివకుమార్ డిప్యూటీ సీఎం పదవికి అంగీకరించిన విషయం తెలిసిందే.